హాయ్ అండి, ఎలా ఉన్నారు అందరూ? ఈ రోజైతే మళ్ళీ నేను ఒక ఫుల్ డే వ్లాగ్తో అయితే మీ ముందుకు వచ్చేసాను. ఇంకా ఈ వ్లాగ్ అయితే నేను సాటర్డే మార్నింగ్ నుంచి స్టార్ట్ చేశాను అనమాట. ఇంకా ఆ రోజైతే పాపకి పీటీఎం ఉందని చెప్పి అన్నారు. ఉదయం తొమ్మిది గంటల నుంచి ఒంటి గంట వరకు అనమాట. సరే పొద్దున్నే వెళ్ళిపోతే త్వరగా వచ్చేచ్చు అనుకున్నానే కానీ మళ్ళీ వెళ్ళిన తర్వాత టైం ఎంత అవుతుందో, సరే వంట చేసి వెళ్ళిపోదాం అని చెప్పేసి వంట అయితే చేస్తున్నాను. రెడీ అవ్వడం అయితే పొద్దున్నే రెడీ అయిపోయాను. ఇంకా వంట అంటారా, ఒక పక్కనైతే రైసు బియ్యం కడిగి పెట్టేశాను అనమాట. ఒక పక్కన బెండకాయ ఫ్రై చేస్తున్నాను. చాలా రోజులు అయింది కదా బెండకాయ ఫ్రై చేసి. ఇంకొక పక్కన అయితే తట్టి ఇడ్లీ వేసాను. ఇంకొక పక్కన అయితే పప్పు టమాటో అనమాట. రెండు విజిల్స్ వేయించాను. కాకపోతే ఏంటంటే పప్పు ఎందుకో ఈసారి గమ్మున ఉడకలేదు, అంటే నానబెట్టలేదు, బహుశా అందుకే ఉండొచ్చు పప్పు ఉడకలేదు. ఇంకా తట్టి ఇడ్లీ వేసాను కదా, వాళ్ళ నాన్నకైతే పాప టిఫిన్ ఇచ్చేస్తుంది. ప్రత్యేకించి నేను చట్నీ ఏమీ చేయలేదండి. పప్పు వేసుకుంటే వేసుకుంటారు, లేకపోతే ఇడ్లీ పొడి ఉంటుంది కదా అని చెప్పేసి చట్నీ ఏమీ చేయలేదు. వీడియో కూడా పెద్దగా షూట్ చేయలేదన్నమాట. ఇంకా దీంట్లోకైతే గుమ్మడికాయ వడియాలును ఇంకా మినప పొట్టు ఉంటుంది కదా, ఆ వడియాలు వేపుతున్నాను అనమాట. చేయి జారి పడి పాపం మినప వడియాలన్నీ మెత్తగా పౌడర్ కింద అయిపోయినాయి. పోయిన సంవత్సరం తెచ్చిన వడియాలు అనమాట. ఫ్రిడ్జ్లో పెట్టి కొంచెం కొంచెంగా నేను దాచుకుంటూ వేపుతూ ఉంటాను. నేను మా పాపే తింటాం ఎక్కువ ఇష్టంగాన. ఇంకా శుక్రవారం రాత్రి అయితే అస్సలు నిద్రలేదు. వీడియోకి వాయిస్ ఇచ్చేటప్పటికి ఒంటి గంటన్నర అయిందని చెప్పాను కదా లాస్ట్ వ్లాగ్లోను. మీరు నమ్ముతారో లేదో ఆ రోజు రాత్రి నేను ఒక ఐదు నిమిషాలు కూడా పడుకోలేదనమాట. ఒకటే తలనొప్పి. సరే ఉదయాన్నే మీటింగ్కి వెళ్ళాలి కదా అని చెప్పేసి ఇంక పొద్దున్నే లేచిపోయాను. ఇంకా పడుకుందాం అనుకున్నాను కానీ నిద్ర పట్టలేదనమాట. ఇంకా లంచ్ బాక్స్ పెడదాం అనుకున్నాను. ఒక పక్కన ఒకటే ఆకలి, సరే తినేసి లంచ్ బాక్స్ పెడదాం అనుకున్నాను. కానీ వేడిగా ఉంది కదా అని చెప్పేసి ప్లేట్లో అన్నం పప్పు వేసేసి పక్కన పెట్టేసి మా ఆయనకి మా అబ్బాయికి అయితే లంచ్ బాక్స్ పెట్టేసాను అనమాట. ఇంకా ఈ టాప్ ఎలా ఉందో మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి. లాస్ట్ టైం ఊరు వెళ్ళినప్పుడు ఒక ఐదు జతలు తీసుకున్నాను అనమాట. ప్యాంటును టాపు కలిపి టూ ఫిఫ్టీ అన్నారని చెప్పేసి ఐదు సెట్లు తీసుకున్నాను. ఈ ఒక టాపు టూ ఫిఫ్టీ అని తీసుకున్నాను. దీనికి ప్యాంటు కూడా కుట్టించుకొచ్చారు అప్పటికప్పుడు, టైలర్ వచ్చారు ఊరు నుంచి అని చెప్పేసి. నాకు ఎందుకు అస్సలు నచ్చలేదు ప్యాంటు. గ్యాదరింగ్ ప్యాంట్ నాకు అసలు ఇష్టం ఉండదు అనమాట. దీంట్లోనేమో ఈ టాప్కి ఆ ప్యాంట్కి అస్సలు మ్యాచ్ అవ్వలేదు. ఇంకా తర్వాత అయితే నేను డ్రెస్ అయితే చేంజ్ చేసేసాను స్కూల్కి వెళ్ళేటప్పుడు. ఇంకా లంచ్ బాక్స్ పెట్టేసి నేనైతే భోంచేస్తున్నాను అనమాట. ఇంకా మా అబ్బాయి కూడా మా ఆయనతో పాటే కదా వెళ్తున్నారు. ఒక్కొక్కసారి లేట్ అయినా కొట్లో పనిచేసే వారికి పని పెట్టేసి వచ్చేస్తారనమాట. అందుకని చెప్పేసి ఇబ్బంది ఉండదు. ఈరోజు ఈ వీడియోలో మీకు రెండు రెసిపీస్ అయితే ఇంక్లూడ్ చేశానండి. వీడియోని చివరి వరకు మిస్ అవ్వకుండా చూడండి. ఇంకా స్కూల్కి అయితే బయలుదేరుతున్నాను అనమాట. మా హస్బెండ్ కూడా బయలుదేరిపోయారు. ఇంకా నేను చెప్పాను కదా డ్రెస్ మార్చేసుకుని వెళ్ళానని చెప్పేసి, ఇంక ఈ డ్రెస్సే వేసుకుని వెళ్ళాను అనమాట. ఇటువంటి డ్రెస్సులు అయితే మా మరద లాస్ట్ టైం ఒక ఎనిమిది జతల దాకా ఇచ్చింది. దాంట్లో ఈ కలర్ ఒకటి అనమాట. ఇదైతే ఎక్కువ కలర్ దిగిపోతూనే ఉంటుంది. ఇంకా స్కూల్కి అయితే వెళ్ళిపోయానండి. వెళ్ళిపోయిన తర్వాత బ్యాక్ గేట్ దగ్గర ఏంట్రా జనమే లేరు అసలు, పీటీఎం అంటే చాలా మంది ఉంటారు కదా అని చెప్పి అనుకున్నాను. కాకపోతే ఏంటంటే కొన్ని క్లాసులు మాత్రమే పెట్టినట్లున్నారు. అంతేకాకుండా లోపలికి వెళ్ళిన తర్వాతే వాళ్ళ వాళ్ళ క్లాసుల్లోకి అయితే వదలలేదనమాట. లోపల బహుశా ఏదో ఎగ్జామ్ అయితే జరుగుతున్నట్లుంది. బయట ఎంట్రన్స్లోనే ఒక నలుగురు టీచర్లు కూర్చుని నువ్వు ఈ క్లాసా, నెక్స్ట్ వచ్చి ఈ క్లాస్కి ప్రమోట్ అయ్యావు అని చెప్పేసి పంపించేశారనమాట. లేకపోతే పీటీఎం అంటే అసలు ఇలా ఖాళీగానే ఉండనే ఉండదు. లోపలైతే నేను షూట్ చేయలేదండి, ఎందుకంటే ఎగ్జామ్ జరుగుతున్నట్లుంది లోపల, షూట్ చేయకూడదని చెప్పేసి బ్యాక్ గేట్లో ఒక చిన్న బిట్ మటుకే షూట్ చేశాను అనమాట. ఇంకా మా పాప వేసుకున్న డ్రెస్ అయితే మనం కొనుక్కుంది కదండి, ఆ డ్రెస్లో టాప్ అయితే వేసుకుంది అనమాట. ఇంట్లో ప్యాంట్ అయితే మ్యాచింగ్ చేసుకుంది. ఇంకా ఈ క్లాస్కి ప్రమోట్ అయ్యావు అని చెప్పేసి స్కూల్లో చెప్పేశారు. ఒక ఐదు నిమిషాలు కూడా అవ్వలేదన్నమాట, అది చూసి చెప్పేశారు. తర్వాత వచ్చేసి మిగతా విషయాలు చెప్తానని చెప్పారనమాట. ఇంక వచ్చేదారిలోనే కూరగాయలు కొట్టుంటే అక్కడికి వెళ్ళి పచ్చిమిర్చి ఒక అరకిలో, ఇంకా ఒక కేజీకి కొబ్బరికాయ తీసుకున్నాను. లెమన్ వచ్చేసి ఒక వంద గ్రాములు తీసుకున్నాను అనమాట. తీసుకుని అయితే నేను ఇంటికైతే వచ్చేసానండి. ఇంకా నార్మల్గా అయితే స్కూల్లో ఏంటంటే ఈ పలానా డేట్న ఫీజు కట్టాలి, ఇంత అమౌంట్ అనేది కట్టాలి అని చెప్పేసి ఒక పెద్ద స్లిప్ వేస్తారనమాట. ఇంకా ఆ రోజైతే ఏమీ ఇవ్వలేదు, వెంటనే పంపించేశారు. కానీ అంత వెంటనే వచ్చిన బ్యాక్ గేట్లోంచి వెళ్ళాను అనమాట, మెయిన్ నుంచి వెళ్ళడం లేదు ఇప్పుడు నేను. ఎందుకంటే మెయిన్ మెయిన్ రోడ్లో వచ్చేసి వర్క్ జరుగుతుంది, అందుకని చెప్పేసి మెయిన్ రోడ్లోంచి వెళ్ళలేదు, మెట్రో వర్క్ జరుగుతుందనమాట. ఈ కాస్త ఎండకి చాలా నీరసం అయిపోయిందనమాట. ఇంకొచ్చిన తర్వాత మీరు నమ్ముతారో లేదో పడుకున్న దాన్ని ఐదు గంటల వరకు అసలు లెగలేదు నేను. ముందు రోజు రాత్రి నిద్రలేదు కదా, ఐదింటి దాకా అస్సలు లెగలేదనమాట. ఇంకా ఆ టైంనే నేను సామాన్ తోమేమని రమ్మని చెప్పాను, ఉదయాన్నే వద్దని చెప్పాను సాటర్డే, ఎందుకంటే సండే రారు కాబట్టి ఎక్కువైపోతాయి నాకు కూడా, మళ్ళీ లేదంటే ఆవిడకి ఎక్కువైపోతాయని చెప్పేసి. ఇంకా ఆవిడైతే సామాన్ తోమేసి వెళ్ళిపోయారు. మా పాప ఏమో నాకు బిస్కెట్ కావాలని చెప్పేసి ఇంకా బుర్ర తింటానే కూర్చుందనమాట. ఇంట్లోనేమో బటర్ లేదంటే వినలేదు, సరే నెయ్యితో ట్రై చేద్దామని చెప్పేసి నెయ్యితో అయితే చేశాను. నేను మామూలుగా బటర్ బిస్కెట్, తేంగా బిస్కెట్ అన్నీ చేస్తాను కానీ నెయ్యితో అయితే చేయను అనమాట. ఊరు నుంచి తీసుకొస్తాం మంచి నెయ్యి కదా ఇది అని చెప్పేసి మళ్ళీ ఇక్కడ దొరకదు అని నెయ్యితో అస్సలు ఎప్పుడు చేయను, ఇదే ఫస్ట్ టైం నెయ్యితో చేయడము. ఒక బ్యాచ్ చేశాను, అప్పుడు నేను వీడియో షూట్ చేయలేదు, సగంగా ఉన్నప్పుడు మా అమ్మ వీడియో షూట్ చేస్తుందని చెప్పేసి ఇంకా ముందు చేసింది సగంగా వీడియో షూట్ చేసి మళ్ళీ రెండో బ్యాచ్ చేసి ఈ వీడియోని దీంట్లో మిక్సింగ్ చేశాను అనమాట. ఇంకా బిస్కెట్స్ అయితే చాలా చాలా టేస్టీగా ఉన్నాయి. ఇంకా అది ఎలా అని చూద్దామండి. ఒక గిన్నెలో ఒక అరకప్పు బ్రౌన్ షుగర్ వేసాను, ఒక అరకప్పు నెయ్యి వేసాను. వేసి బాగా బీట్ చేయాలండి. నెయ్యికి బదులుగా మీరు బటర్ ఉపయోగించారంటే చాలా చాలా బెటర్ అనే చెప్తాను నేను. ఇంకా అది బాగా బీట్ చేసిన తర్వాత ఒకటిన్నర కప్పు మైదా వేసాను, ఒక half tea spoon baking powder, call tea spoon baking soda వేసాను, చిటికెడు చాలా కొంచెంగా సాల్ట్ వేసి బాగా కలపాలన్నమాట. మీరు బటర్తో చేస్తే కనుక పాలంత వేయాల్సిన అవసరం లేదు, ఈ నెయ్యిలో వచ్చేసి అంత చెమ్మ అనేది ఉండదన్నమాట. సో అందుకని చెప్పేసి మనకి చపాతీ ముద్ద అయ్యే వరకు కొంచెం కొంచెంగా పాలు చల్లుతూ అయితే పిండి అయితే కలిపాను అనమాట. బాగా కలుపుకోవాలి.
మనకి కలిపేటప్పుడే తెలిసిపోతుందండి, ఇలా ఉంటే చాలన్నమాట. ఇంకా ఈ బిస్కెట్లు ఏంటంటే మొత్తం అంతా బాగానే వచ్చినాయి. వేగిన తర్వాత కూడా భలే క్రిస్పీగా వచ్చినాయి. కాకపోతే ఏంటంటే చల్లారిన తర్వాత క్రంచీగా ఉన్నాయన్నమాట. డబ్బాలో పెట్టిన తర్వాత మెత్తగా అయిపోయాయి. అదే కుకీస్ అంటారు కదా, ఈరోజు ఏంటంటే నెయ్యి కుకీస్ చేశాను అనమాట, గీ కుకీస్ చేశాను. ఇంకా సైజ్ వచ్చి ఒకే సైజు కావాలనుకుంటే కనుక ఇటువంటి స్పూన్ ఏదన్నా పట్టుకుని మీరు ఒకే సైజు లాంటిది అయితే పెట్టేసుకోవచ్చు అనమాట. ఇంకా నేను ట్రే ఉంటుంది కదా, ఓటీజీ ట్రే, దాంట్లో అయితే ఒక బటర్ పేపర్ వేసాను. వేసిన తర్వాత ఈ విధంగా అయితే బిస్కెట్స్ తయారు చేసి పెట్టేస్తున్నానండి. ఇంకా దీనిపైన మనం నట్స్ కానీ ఏదైనా పెట్టుకోవచ్చు. నేనైతే పాప చాకో చిప్స్ అడిగిందని చెప్పేసి చాకో చిప్స్ పెట్టాను. తర్వాత దర్బూజీ సీడ్స్ ఉన్నాయని చెప్పేసి, సారీ వాటర్ మెలన్ సీడ్స్ ఉన్నాయని చెప్పేసి అవి కూడా పెట్టాను అనమాట. పెట్టి అయితే బేక్ చేసేసాను. వన్ ఎయిటీ డిగ్రీస్లో ఫ్యాన్ వచ్చి ఆన్లోనే ఉంచాను. పై రాడ్డు కింద రాడ్డు ఆన్లోనే ఉంచాను. ఒక ట్వంటీ మినిట్స్కి అయితే టైం సెట్ చేశాను అనమాట. ట్వంటీ మినిట్స్కి ఒక రెండు నిమిషాలు తక్కువలోనే నాకు ఈ బిస్కెట్స్ అయితే తయారైపోయాయి. ఎప్పుడైనా బేకింగ్ చేసేటప్పుడు ప్రతిసారి ఓపెన్ చేసి చూసామంటే కనుక లోపల ఉండే హీట్ టెంపరేచర్ అనేది తగ్గిపోతుందనమాట. సో ఒక టైం సెట్ చేసుకుని ఒక పదిహేను నిమిషాలు అనుకోండి, ఒక పది నిమిషాల తర్వాత ఓపెన్ చేసి చెక్ చేసుకోవచ్చు. ఇంకా బిస్కెట్స్కి అంతా చెక్ చేయాల్సిన అవసరమే లేదనమాట, ఎందుకంటే అవి తెలిసిపోతాయి అనమాట. చూసారా మనం ఎలా పెట్టాము, ఎలా ఉబ్బొచ్చాయో చూడండి. చాలా చక్కగా అయితే బేక్ అయినాయి. చల్లారిన తర్వాత కూడా చాలా క్రిస్పీగా ఉన్నాయన్నమాట. నేను ఎప్పుడైతే డబ్బాలో స్టోర్ చేసానో తర్వాత చూసారంటే మెత్తగా అయిపోయినాయి. నేను చెప్పాను కదా బటర్తో చేస్తాను కానీ వనస్పతితో కూడా చేస్తాను నేను. ఇలాగ నెయ్యితో చేయడం అయితే ఇదే ఫస్ట్ టైం అను ఫస్ట్ టైం అనమాట. ఇంక మా పాప పాపం చాలాసేపు అడుగుతూ ఉంది కదా అని చెప్పేసి చేశాను. చూడండి ప్రతి బిస్కెట్ చాలా బాగా వేగింది, చాలా క్రంచీగా కూడా ఉందన్నమాట. ఒకసారి మీరు ట్రై చేయండి, చాలా బాగుంటుంది. వితౌట్ ఓవెన్ ఎలా అంటే ఆల్రెడీ మన ఛానల్లో నేను ఓవెన్ లేకుండా కేక్ రెసిపీస్ పోస్ట్ చేశాను అనమాట. ఆ ప్లేలిస్ట్ వచ్చేసి డిస్క్రిప్షన్లో ఇస్తాను చూడండి. సేమ్ అదే విధంగా మీరు స్టవ్లో కూడా చేయండి. టైం కూడా అంతే, ఒక పదిహేను నుంచి ఇరవై నిమిషాల టైం అయితే సరిపోతుందనమాట. ఇంకా సెకండ్ బ్యాచ్కి అయితే డిజైన్ కింద పెడదామని చెప్పేసి ఈ విధంగా స్పూన్ తోటి అది ఫోర్క్ తోటి డిజైన్ అయితే పెడుతున్నాను అనమాట. బయట కొనే వాటిలో ఏముంటాయో ఏంటా అని చెప్పి చాలామంది ఆలోచించే బయట కొనడం మానేస్తారు. ఈ విధంగా ఇంట్లో ఉండే పదార్థాలతో చేశారంటే కనుక పిల్లలు అయితే హెల్తీగా తింటారనమాట. కుకీస్ అయితే చేస్తాను నేను. మీకు ఎటువంటి కుకీస్ కావాలని చెప్పేసి మీరు కమెంట్లో అడగండి, ఖచ్చితంగా నెక్స్ట్ వీడియోలో అయితే పోస్ట్ చేస్తాను. చూడండి ఈ బ్యాచ్ కూడా చాలా పర్ఫెక్ట్గా అయితే వేగిపోయాయి కదా, చాలా క్రంచీగానే ఉన్నాయి. ముందు చేసిన దానికంటే ఇవి ఇంకా క్రంచీగానే ఉన్నాయి. ఇంక నేను ముందే చెప్పినట్లు మీరు వచ్చేసి బటర్ ఉపయోగించండి, అదే బెటర్ అనమాట నెయ్యి కంటేను. ఇంకా ఈ బిస్కెట్ల పని అయిపోయిన తర్వాత డాబా పైకి వెళ్ళి బట్టలు అయితే ఆరేస్తున్నానండి. ఉదయాన్నే వేసాను మిషన్లో బట్టలు. ఇంకా స్కూల్కి వెళ్ళొచ్చిన తర్వాత పడుకున్నాను, తర్వాత ఇంక ఈ బిస్కెట్ల పని వేరే పెట్టుకున్నాను. అలా అలా టైం అయిపోయింది అనమాట.
ఇంకా బట్టలు ఆరేయడమే కుదరలేదు. తొమ్మిది అయిపోయినట్లుంది బహుశా, టైం అయితే గుర్తులేదు నాకు. ఇంక సరే డాబా పైకి వెళ్ళి బట్టలు ఆరేసేద్దామని చెప్పేసి వెళ్ళాను. అసలు చీకటి అంటే చీకటి. మా అమ్మాయి అయితే మీరు దెయ్యంలా కనిపిస్తున్నారు మమ్మీ అని చెప్పేసి ఎటకారం చేస్తూ ఉంది. మళ్ళీ ఈ చీకట్లో మీ ముఖం కనిపిస్తుంది మమ్మీ అని చెప్పేసి మళ్ళీ కామెడీగా మాట్లాడుతుంది అనమాట. పైన అయితే కొంచెంగానే చల్లగా ఉంది. ఎందుకంటే ఎండాకాలం ఇంకా స్టార్ట్ అవ్వకపోయినా అసలు ఉండలేకపోతున్నాం అనమాట. బయట కానివ్వండి, ఇంట్లో కానివ్వండి, ఎలా పడితే అలా ఉంటుంది. ఇంకా బట్టలు ఆరేసి కిందకైతే వచ్చేసాను టిఫిన్ చేద్దామని చెప్పేసి. సరే ముందు టమాటో పచ్చడి అయితే చేస్తున్నానండి. అన్నం అయితే చాలా ఎక్కువ ఉందనమాట. కొంచెం అన్నం తిందాము, పొద్దున్న ఎప్పుడో కదా తిన్నాను అని చెప్పేసి నేను టమాటో ముక్కలు ఇంకా పచ్చిమిర్చి అన్నీ కట్ చేసి అయితే పెట్టేసాను. ఇంకా టమాటో పచ్చడి తయారీ విధానం చూద్దామండి. కడాయి పెట్టి ఆయిల్ వేసి ఆవాలు, మెంతులు, జీలకర్ర, ఎండుమిర్చి, పచ్చిశనగపప్పు, మినప్పప్పు, ధనియాలు వేసి బాగా ఫ్రై చేయాలి. కొంచెం ఎండుమిర్చి, పచ్చిమిర్చి, కొంచెం కరివేపాకు, అల్లం వేసి బాగా వేపిన తర్వాత ఇప్పుడు దీంట్లో కట్ చేసి ఉంచిన టమాటో ముక్కలు, కొంచెం కొత్తిమీర, కొంచెం ఉప్పు, చింతపండు వేసాను, వెల్లుల్లిపాయ కూడా వేసాను, పసుపు వేసాను. కొత్తిమీర ఉంటే కనుక కాస్త ఎక్కువ వేయండి, టేస్ట్ బాగుంటుంది. నా దగ్గర లేదని చెప్పేసి కొంచెం ఎండిపోయి ఉందనమాట ఫ్రిడ్జ్లో, అదే వేసాను, కొంచెం టేస్ట్ ఉంటుందని. ఇంకా అది వేసేసి కిచెన్ అయితే క్లీన్ చేసేసుకుంటున్నాను. నేనైతే అన్నం తినేస్తాను. మా ఆయనకి మా బాబుకి మాత్రమే టిఫిన్ వేయాలన్నమాట. ఇంకా సరే ఆయన వచ్చిన తర్వాత వేద్దాం చెప్పి అనుకున్నాను, కానీ నేను అన్నం తినేసిన తర్వాత వేసేసి అయితే హాట్ బాక్స్లో పెట్టేశాను. ఇంకా అదైతే వీడియో షూట్ చేయలేదండి. నేను చెప్పాను కదా, బిస్కెట్లు వచ్చేసి ఈ విధంగా జార్లో పెట్టేసుకుంటే పాడవకుండా ఉంటాయన్నమాట. వన్ వీక్ అయినా పాడవకుండా ఉంటాయి. ఇంకా జార్లో పెట్టేసి నేను సైడ్ని అయితే పెట్టేశాను. మళ్ళీ ఏం చేశానంటే ఇవి పిల్లలు తినేటప్పుడు మళ్ళీ హీట్ చేసి ఇచ్చినప్పుడు క్రంచీగా అయ్యాయి. బహుశా ఎందుకనేది నాకు కూడా తెలియలేదన్నమాట. ఎందుకంటే ఎక్కువగా నేను కేక్సేగా చేస్తాను. ఎప్పుడైనా చేస్తే బటర్ బిస్కెట్స్ చేస్తాను తేంగా వేసి, లేదంటే కనుక రాగి బిస్కెట్ లాంటివి చేస్తానన్నమాట. ఇంకా అవైతే పక్కన పెట్టేసి శుభ్రంగా కిచెన్ అయితే క్లీన్ చేసేసి ఇంకా లోపల నుంచి కొన్ని వస్తువులు తీసాను కదా. అంటే నాకు అప్పటికప్పుడు బేకింగ్ చేయాలన్నప్పుడు ఎక్కడో పెట్టుకోకుండా ఓటీజీలోనే పెట్టేస్తాను అనమాట, తీయడానికి కొంచెం ఈజీగా ఉంటుందని చెప్పేసి. ఇంకా ఆ వస్తువులు కూడా అందులో పెట్టేద్దామని చెప్పేసి అవి కూడా పెట్టేశానండి. ఇంకా మొన్న నేను షాపింగ్కి వెళ్ళినప్పుడు నైట్ డ్రెస్సులు తెచ్చుకున్నాను కదా, ఈ రోజైతే ఒక డ్రెస్ వేసుకున్నాను అనమాట. ఇది ఎలా ఉందనేది మర్చిపోకుండా కమెంట్లో చెప్పండి. నైట్ డ్రెస్సుల్లో బాగుందా లేకపోతే నైటీలో బాగుందా అని చెప్పేసి. ఇంకా బాగుంటే కనుక నెక్స్ట్ టైం వెళ్ళినప్పుడు ఇంకో నాలుగు జతలు తీసుకోవచ్చు కదా, అందుకని చెప్పి. నాకైతే చాలా కంఫర్ట్గానే ఉంది. ఎందుకంటే ప్యాంటు నేను చెప్పినట్లు నాకు సరిపోయేలానే ఉందన్నమాట ప్యాంటు. ఇంకా టమాటో ముక్కలు కూడా బాగా మగ్గిపోయాయి అనమాట. పక్కనైతే పెట్టేశాను. మా అమ్మాయికి చెప్పాను, నాకు నేను కాస్త వెళ్ళి కొంచెం ఎడిటింగ్ పని ఉంది చూసుకుంటాను, నువ్వు కొంచెం చల్లారిన తర్వాత పచ్చడి చేసి అని చెప్పి అన్నాను. తనైతే సరే మమ్మీ అని చెప్పేసి తనైతే పచ్చడి చేసేసింది. ఇంకా అన్నం చూసారు కదా చాలా ఉందన్నమాట.
అందులోనూ మధ్యాహ్నం నేను పడుకున్నాను కదండీ! పడుకున్నప్పుడు ఒక పీడకలొచ్చిందనమాట. ఆ పీడకలకి పెద్ద పెద్ద కేకలేస్తూ లెగిసిపోయాను. నేను వేసిన కేకలకి పైన మా అమ్మాయి పాపం టీవీ చూస్తుందనమాట. పరిగెత్తుకుంటూ వచ్చి నన్ను గట్టిగా కౌగిలించుకుని భయపడకండి, భయపడకండి, భయపడకండి అని చెప్పేసి ఆహ్, మంచినీళ్ళు కూడా ఇచ్చింది. ఏంటి ఈ మధ్యన తెలీదుగా నాకసలు ప్రశాంతతే లేదు. ఏదో ఒకటి నాకు తెలియకుండానే ఫీలింగ్ అనేది వస్తూనే ఉంటుంది. ఆహ్, మీకెవరికైనా తెలిస్తే కనుక దానికి సొల్యూషన్ చెప్పండి. మనసైతే ప్రశాంతంగా అసలు ఉండడే ఉండడం లేదనమాట. నాకు ఏ ప్రాబ్లమ్ లేకపోయినా ఏదో ఏదో అయిపోతుందా ఏంటి అన్నట్లు ఫీలింగ్ అయితే ఉంటానే ఉంటుందనమాట. అదే ఎందుకనేది నాకు తెలియడం లేదు. మాకు కింద ఇంట్లో అద్దెకుంటారనమాట. ఆవిడ చెప్తారు, "ఏమీ ఆలోచించొద్దు నువ్వు. ఆహ్, ప్రశాంతంగా నీకు ఇష్టమైన దేవుడిని తలుచుకో మనసులో" అంటారు. నాకు ఈ దేవుడు, ఆ దేవుడు కాదు, ప్రతి దేవుడిని నేను మనసులో తలుచుకుంటాననమాట. ధ్యానం చేయమని చెప్తారు. అది కళ్ళు మూసుకుంటానే గానీ, ఏదేదో వస్తూ ఉంటాయి గానీ, మనసు మటికి ప్రశాంతంగానే ఉండడం లేదు. మనసు ప్రశాంతంగా ఉండడానికి మీకు తెలిసిన కొన్ని టిప్స్ అయితే చెప్పండి. నేనైతే చాలా వరకు వీళ్ళు అలా ఏడుస్తున్నారు, అలా ఏడుస్తున్నారు అనేసి వదిలేసి నేను ముందుకైతే వెళ్తున్నాననమాట. కొన్ని హెల్త్ ఇష్యూస్ వల్ల అనుకుంటా ఏదైనా అయిపోద్దేమో అనే ఒక ఆలోచన అయితే నా బుర్రని కెలికేస్తూ ఉందనమాట. నాకు తెలియకుండానే ఆ భయం అనేది నాలో పాతుకుపోయిందనే చెప్పాలి. కాకపోతే ఏంటంటే నేను బయటికి చూపించుకోవడం లేదు. హ్మ్. చూద్దాం, ఎవరైనా మంచి సొల్యూషన్ ఉంటే కనుక దయచేసి చెప్పండి. ప్రశాంతంగా ఉండాలి. ఎటువంటి పిచ్చి ఆలోచనలు కాకుండా ఏం జరిగితే అది జరుగుద్ది అనేలాగా నాకు బ్రెయిన్ సెట్ అయ్యేలాగా ఏదైనా మంచి ఆలోచన ఉంటే చెప్పండి. ఇంకా రైస్ అయితే కలిపేసుకున్నాను. అన్నం వచ్చి కొంచెం గట్టిగా ఉన్నట్లు అనిపించిందనమాట. రైస్ సరిగ్గా ఉడకలేదనుకుంటా బహుశా. పొద్దున్న బానే ఉంది వేడి మీద. ఇంకా అందుకని చెప్పేసి మొత్తంగా అన్నం అయితే కలిపేసాను పచ్చడేసి. పాప వచ్చేసి పచ్చడి రుబ్బేటప్పుడే కొంచెం కోర్స్‌గా కూడా రుబ్బమని చెప్పాననమాట. సో, అదీని మెత్తగా రుబ్బిన పచ్చడి రెండు కలిపేసి ఉల్లిపాయ అయితే నంచుకుని తింటున్నానండి. ఆహ్, ఎప్పటిలాగానే మళ్ళీ ఎందుకో ఉప్పు తక్కువైపోయింది. నాకు ఉప్పు తెలియడం లేదనమాట. ఈ మందుల వల్ల ఏంటో టేస్టు ఉప్పు ఒక్కొక్కసారి ఎక్కువ వేసేస్తున్నాను, లేదంటే తక్కువ వేసేస్తున్నాను. అదొకటి ప్రాబ్లమ్‌గా వేరే వచ్చింది నాకు. ఇంకా టేస్ట్ అయితే టమాటో పచ్చడి ఎప్పుడు సూపర్‌గానే ఉంటుంది. మీరు ట్రై చేయండి. ఆహ్, రొట్టె ఉంటుంది కదా! దిబ్బ రొట్టెలోకైతే చాలా ఇష్టం నాకు ఈ పచ్చడి. చాలా చాలా బాగుందనమాట. ఇంక ఈ రోజు ఈ vlog అయితే పూర్తి చేస్తున్నానండి. ఈ రెండు రెసిపీస్ మీరు ట్రై చేయండి. మీకు ఖచ్చితంగా నచ్చుతాయి. ఈ వీడియో కనుక నచ్చినట్లయితే మర్చిపోకుండా లైక్ చేసి ఒక కమెంట్ మాత్రం చేయండి. మీకు నచ్చిన రెసిపీస్ ఏం కావాలని చెప్పి కూడా అడగండి. ఖచ్చితంగా మన ఛానల్లో వీడియో చేసి పోస్ట్ చేస్తానండి. ఈ vlog మీకు నచ్చిందని చెప్పి అనుకుంటున్నాను. నచ్చితే కనుక మర్చిపోకుండా కామెంట్ చేయడం మర్చిపోకండి. ఇంకొక వీడియోలో మళ్ళీ కలుద్దాం. Thank you.